పరమభక్త నహుష, నీవు వెంటనే కైలాసానికి రా. మేము నీకేదో చెప్పదలుచుకున్నాము.
ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. తమరు నన్ను స్మరించారు, నాకేమి ఆజ్ఞ ప్రభు?
అవును నహుష, మేము నిన్ను తలుచుకున్నాము. నీవు మానవ శరీరం ధరించినా కూడా నీ పుణ్యఫలం వల్ల సదేహుడవై స్వర్గం చేరి ఇంద్రుని సింహాసనంపై ఆసీనుడవయ్యావు.
అలా జరగడానికి నా ప్రతిభ, నా పురుషార్థము ఏవి కారణాలు కావు పరమేశ. అదంతా తమ కృపా ఫలితమే.
మా కృప గురించి గుర్తుంది కదా? మరొకటి కూడా గుర్తుంచుకో. నీవిప్పుడు పొందినటువంటి ఈ స్వర్గసింహాసనం ఆ దేవేంద్రునిదే.
నాకు తెలుసు.
మరొక విషయం కూడా తెలుసు కదా? ఇంద్రుని సింహాసనంపై ఏ మానవుడు ఎప్పుడూ కూర్చోలేదు. మానవుల్లో మొదటగా నీవే స్వర్గానికి అధిపతివి.
అది కూడా తెలుసు ప్రభు.
ఇది మాత్రం గుర్తుంచుకో నహుష, స్వర్గసింహాసనంపై కూర్చోవడంతో ఒక మానవుడవుగా నీ బాధ్యత పెరిగింది. నీవెంతో జాగరూకుడవై నీ ధర్మాన్ని, మర్యాదని, వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. అవి ఉజ్వలమై ప్రకాశించాలి. ఆదర్శవంతుడవై నీవు నిరూపించగలిగి ఉండాలి. మానవులు కూడా దేవతలకేమీ తీసిపోరు అని. ఈ సింహాసనంపై కూర్చోవడంతో సంపూర్ణ మానవజాతి గౌరవమంతా నీ కర్తవ్యం, నీ బాధ్యతల్లో కేంద్రీకృతమైంది. నీ పుణ్యం ఎట్టి పరిస్థితిలోనూ క్షీణించనే కూడదు. నీ వ్యక్తిత్వాన్ని నిలుపుకుంటే స్వర్గంలో దేవతలే నిన్ను ఆదరిస్తారు. నీవు శుభకార్యాలను చేపట్టు. వాటి వల్ల లోకం గతం మరచిపోగలగాలి.
పరమేశ, నేను మిమ్మల్ని ఆరాధించినది స్వర్గప్రాప్తి కోసం కాదు. స్వర్గాన్ని పొందినా నా ధ్యాస భూమి మీదే ఉంది. పరమేశ, స్వర్గంలో నేను మిమ్మల్ని పూర్వంలా ఆరాధించలేకపోతున్నాను. నన్ను మళ్ళీ భూలోకం పంపేయండి ప్రభు. అప్పుడు నేను కొంతవరకైనా ధర్మబద్ధంగా మునపటిలా మిమ్మల్ని ఆరాధిస్తాను.
కాదు నహుష, కాదు. ప్రస్తుతం అది సాధ్యం కాదు. నీవు సంపాదించుకున్న పుణ్యం నీ వద్ద ఉన్నంతకాలం నీవు స్వర్గంలోనే ఉండాలి సుమా. స్వర్గంలో ఉన్నా కూడా నీవు అక్కడి ప్రలోభాలకు గురికావద్దు. అది చెబుదామనే నిన్ను పిలిపించాను. నీకు శుభం కలగాలి.
పాటిస్తాను.
ప్రణామం మాత. తమరు శివసతి కదా మాత. నేను నా ఆరాధ్య దైవం శివుని దర్శనం కోరుతున్నాను. ఆయనకు పూజార్చనలు చేయ పరితపిస్తున్నాను. తమరేదైనా ఉపాయం చెప్పండి మాత. దానితో నిత్యం ఆచరించే నియమాలు పాటిస్తాను.
నృత్యం ఎందుకు ఆగిపోయింది? ఏమిటి కారణం? నృత్యం ఆగిపోయిందే.
దేవేంద్ర, ఈ సింహాసనంపై ఎల్లప్పుడూ శచీదేవి ఆసీనురాలై ఎంతో శోభస్కరంగా ఉండేది. ఆమె లేకపోతే ఈ సింహాసనానికి నిండుదనం కలగటం లేదు. ఆమె ఇక్కడ లేకపోవడంతో మా యొక్క నృత్యానికి ప్రేరణ లేకుండా పోయింది.
మీరిక వెళ్ళవచ్చు.
ప్రణామం దేవగురు.
శుభమస్తు. దేవి శచి, మీరెక్కడికి వెళ్ళిపోయారు? మా అందరికీ మీ గురించి చింతగా ఉంది.
మీ అందరికీ నా గురించి చింతగా ఉందా? నేనేమో నా స్వామి అయిన దేవేంద్రుని గురించి చింతిస్తూ ఉండిపోయాను. ఆయనేమో ఇక్కడికి నాకిష్టం లేకపోయినా పంపించేశారు. నేనేం చేయను దేవగురు?
అంటే మీరు మానసరోవరం వెళ్ళారా? అక్కడి నుంచి వస్తున్నారా?
దేవగురు, మీరేమో నాకు నా స్వామికి కలిగిన దుర్గతి గురించి ఏమీ చెప్పనే లేదు. మానసరోవరపు తామరతూడులో ఆయనను బందీగా చూసి నా హృదయం వికలమైపోయింది. ఆయనతోనే ఉండిపోదామనుకున్నాను, కానీ.
వద్దు దేవి, వద్దు. మీరక్కడికి వెళ్ళడం, అక్కడే ఉండిపోదాం అనుకోవడం ఏమాత్రం తగదు సుమా.
ఏమిటి?
నేను నా భర్త వద్దకు వెళ్ళడం అనేది తగదంటారా?
పరిస్థితి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి శచీదేవి. ఆ దేవేంద్రుడు ప్రాయశ్చిత్తము తపస్సు చేసుకోవడానికి వెళ్ళారు. మోహము చిత్తచాంచల్యము ఆరాధనకు అడ్డొస్తే ఆయన తన లక్ష్యాన్ని సాధించగలరా?
అయితే ఇప్పుడు నన్నేం చేయమన్నారు దేవగురు?
మీరింకా దేవేంద్రుడు లేనంతకాలము స్వర్గంలోనే ఉంటూ ప్రతీక్షణం ఓ కొత్త పరీక్షను ఎదుర్కోవాలి. ప్రస్తుతం మిమ్మల్ని కేవలం హెచ్చరించడం తప్ప ఇక మరేమీ సూచనను ఇవ్వలేను. శక్తిమాత ఆరాధనయే మిమ్మల్ని ఈ సందిగ్ధ పరిస్థితి నుంచి కాపాడగలదు. అప్పటిదాకా మీరు ధైర్యంతో ఉండవలసిందే.
నారాయణ నారాయణ,
జయ జయ బ్రహ్మదేవ,
నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ.
ప్రణామం గురుదేవా.
ప్రణామం గురుదేవా.
మంగళమస్తు.
ప్రణామం దేవర్షి. ప్రణామం మునివర్య.
మంగళమస్తు.
మీరిచ్చిన ఆశీర్వాదం నిజంగా ఫలిస్తుందా?
మీ మాటలు వింటే మీలోని బాధ ఎటువంటిదో అర్థమవుతోంది దేవి శచి. మునుపెన్నడూ మిమ్మల్ని ఇంత విచారంగా ఉండటం చూడలేదు. మీకు కలిగిన విచారం చూస్తే నా మనస్సెంతో బాధపడుతోంది.
ఏం చెయ్యను దేవర్షి, నాకేమీ పాలుపోవడం లేదు.
దేవి, ఏమీ పాలుపోవడం లేదంటే మీలోని బాధ ఏం చేయాలో పాలుపోని ప్రశ్నగా మిమ్మల్ని వేధిస్తోందంటే ఇక తరుణోపాయం కేవలం ఒకటేనన్నమాట.
ఏమిటది?
మీరిక ఆ పరమేశ్వరుణ్ణి శక్తిమాతను నమ్ముకోండి. వారిని గనక నమ్ముకుంటే త్వరలోనే మీరు మళ్ళీ దేవేంద్రుణ్ణి కలుసుకోగలుగుతారు.
దేవేంద్ర, నహుష,
స్వర్గాధిపతి నహుష, మీరు స్వర్గాధిపతి అయిన అనంతరం మేము స్వర్గానికి మొదటిమారు మిమ్మల్ని అభినందించటానికి వచ్చాం. అయినా మీరేమో మాకేసి <laughs> చూడనైనా లేదే. నారాయణ నారాయణ.
క్షమించండి దేవర్షి, మీరు నా ప్రణామం స్వీకరించండి. దేవగురు బృహస్పతి కూడా నేను ప్రణామం చేస్తున్నాను.
శుభమస్తు. దేవి శచి, దేవేంద్రుడు నహుషుణ్ణి చూడడం బహుశా మీకిదే మొదటిసారి అనుకుంటాను.
ప్రణామం, ప్రణామం దేవగురు.
దేవగురు, ఏకాంతంగా మీతో ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను.
నారాయణ నారాయణ. దేవేంద్ర నహుష, మీరు దేవగురువుతో ఏమైనా మాట్లాడుకోండి, కానీ మా అభినందనలు అందుకుని మాకిక సెలవిప్పించండి. ప్రణామం గురుదేవా.
కాస్త ఆగండి దేవర్షి. తమరు మేముండగా మొదటిసారిగా స్వర్గానికి విచ్చేశారు. మమ్ము మీకు ఆదర సత్కారాలు చేయనివ్వండి.
నారాయణ నారాయణ. దేవగురువు దర్శనమైంది, మిమ్మల్ని కలుసుకున్నాం, చాలు, ఎంతో ఆనందం కలిగింది. మరి మీ సత్కారాలతో ఇంకా ఆనందమా? నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ.
నారాయణ నారాయణ.
జయ జయ బ్రహ్మదేవ. మిత్రమా నారద, ఎంతో కాలం గడిచిన తరువాత మిమ్మల్ని కలుసుకున్నాను. మీరింత త్వరగా వెళ్ళిపోతున్నారా? కొంత సమయం నాతో గడపరాదా? నేను మీకెన్నో విషయాలు చెప్పాలి.
మిత్రమా పర్వత, కాస్త బాగా గమనించావంటే నీకు అనిపిస్తుంది స్వర్గపు వాతావరణం మారిపోయిందని. ఇలాంటప్పుడు జాగ్రత్తగా ఉండటం అవసరం. మరెప్పుడైనా కలుసుకుందాంలే, ప్రస్తుతానికి సెలవు తీసుకుంటాను. నారాయణ నారాయణ.
దేవేంద్ర, నాతో ఏదో చెబుతానన్నారు కదా, మౌనంగా నిలబడ్డారే, చెప్పండి, ఏం చెప్పాలనుకున్నారు?
నేను మిమ్మల్ని కొంత సమయం గడిచిన తర్వాత కలుసుకుంటాను దేవగురు. దేవగురు తమరా?
అవును మహారాజా నహుష, మీ మనస్సులో చెలరేగే ద్వంద్వభావన నాకు అర్థమవుతోంది. దేవగురువును కనుక నా కర్తవ్యమల్లా మీ కలవరాన్ని శమింపచేయడమే.
అంటే అంటే మీకు అర్థమైపోయింది నా మనస్సులో చెలరేగుతున్న భావాలేమిటో.
లేదు మహారాజా, నాకు అదంతా తెలియదు. కేవలం నాకు అనిపించింది మీరు కలత చెందారని. ఇక మీరే చెప్పండి, మీరు నా ఆశ్రమానికి ఇలా ఏ విషయం చర్చిద్దామని విచ్చేశారు?
దేవగురు, మీరు నా మనస్థితి కనుక తెలుసుకోదలుచుకుంటే చెబుతాను. నేను అడిగే విషయం ఇది. స్వర్గపు సింహాసనం అధిష్ఠించిన దేవేంద్రునికి ఇంద్రాణి శచీదేవిపై అధికారం ఉందా లేక లేదా? అంతే, నేను అడగదలిచిన విషయం ఇదే.
స్వయంగా శచీదేవే కోరుకుంటే, దేవతలంతా కూడా అంగీకరిస్తే అప్పుడు ఆమెపై మీరు అధికారాన్ని పొందగలరు. కానీ నాకు తెలిసినంత వరకు శచీదేవి తన భర్త అయిన దేవేంద్రుని పట్ల పూర్తి విశ్వాసం కలిగి ఉంది. ఆమె అన్యపురుషుడెవరికీ భార్య కావడానికి సమ్మతించదు.
ఒకవేళ నేను గనక ఆ అధికారాన్ని వినియోగించుకుంటేనో?
స్వర్గంపై, స్వర్గవాసులందరిపైన రాక్షసులు అనేక మార్లు బలప్రయోగం చేశారు. కానీ ప్రతిసారి వారు స్వర్గం నుంచి పలాయనం చేశారు. మీ వంటి ధర్మాత్ములు, నీతిమంతులు, న్యాయపరులైన పురుషులు రాక్షసుల్లా బలప్రయోగం చేస్తారా? నేను ఆ సంగతిని నమ్మలేకుండా ఉన్నాను.
నేను మీ నమ్మకాన్ని ఎన్నడూ వమ్ము చేయను దేవగురు. మా ప్రవర్తన మాకు తగినట్టుగానే ఉంటుంది.
నేను ఇతర దేవతలు మీ నుంచి అదే ఆశిస్తున్నాం. ఇక సెలవివ్వండి.
ఓ శక్తిమాత, శక్తినివ్వవమ్మా, నాకు శక్తినివ్వు. దానితోనే నీ కష్టాన్ని ఎదుర్కోగలను. భర్త ఆదేశం వల్ల నేను స్వర్గానికి మళ్ళీ తిరిగి రాక తప్పనే లేదు. కానీ కానీ
ఓ జగదీశ్వరి, భువనేశ్వరి, మాతేశ్వరి, నీకు శతకోటి ప్రణామాలు. దేవి శచి, మీరేం భయపడకండి, చింతించవలసిన అవసరం లేదు. శక్తిమాత కృప మీకు ఎల్లప్పుడూ లభిస్తూనే ఉంటుంది. నహుషుని వాంఛాపూరిత దృష్టి వల్ల మీరు భయపడ్డారని నేను ఎరుగుదును. మీకు నమ్మకంగా చెప్పగలను, నహుష మహారాజు మిమ్మల్ని బలాత్కరించడు. అయినా మీకు కలిగిన ప్రతి కష్టాన్ని మీరు ఎంతో చాతుర్యంతో, కుయుక్తితో ఎదుర్కోవాలి. నాకు నమ్మకం ఉంది, ఆ నహుషుని వాంఛల దుష్ఫలితాన్ని మీరు ఎదుర్కోగలుగుతారు. మీకు శుభం కలగాలి.
మహారాజు నహుషునికి రంభ ప్రణామం.
రా రంభా.
తమరు నన్ను తలుచుకున్నారా మహారాజా?
రంభా, ఇక నేను మహారాజును కాను సుమా. దేవేంద్రుడు నహుషుణ్ణయ్యాను. నీకీ సంగతి తెలియదా ఏమిటి?
తెలుసు మహారాజా. దేవేంద్ర నహుష,
రంభా, నేను నిన్నొక విశేష కార్యానికై పిలిపించాను. ఆ విశేష కార్యం ఏమిటంటే, నీవు నా వ్యక్తిగత సందేశాన్ని ఇంద్రాణి శచీదేవికి అందజేయి.
తప్పక అందిస్తాను దేవేంద్ర. చెప్పండి, ఏమిటి తమ సందేశం?
నేను శచీదేవిని ఏకాంతంగా కలుసుకోవాలి.
నేను తమ ఈ సందేశాన్ని ఆమెకు తప్పకుండా అందిస్తాను. కానీ ఆమె తమర్ని ఏకాంతంగా కలుసుకొని అంగీకరిస్తుందో లేదో అనేది అది మాత్రం నాకు తెలియదు.
నేను నిన్ను ఇక్కడకు ఎందుకు పిలిపించానంటే, నీవు దేవేంద్రుని అధికారాన్ని అర్థం చేసుకుంటావని, ఇంద్రానికి తెలియజేస్తావని. నన్ను కలుసుకోవటానికి నీవు ఆమెను ఒప్పించాలి. ఆమె కూడా అందుకు ఒప్పుకు తీరాల్సిందే. నేను దేవేంద్రుణ్ణి. ఇది నా అధికారానికి ప్రతిష్టకు సంబంధించినది.
నేను మీ ఆజ్ఞ నిర్వర్తిస్తాను దేవేంద్ర.
మీ సందేశం అందుకుని నేను ఇక్కడికి ఏకాంతంగా వచ్చాను. చెప్పండి దేవేంద్ర నహుష, ఏమిటి తమరి ఆజ్ఞ?
దేవి శచి, నాకు నాకు మీ గురించి ఎక్కువగా ఏమీ తెలియదు.
ఏ పురుషునికి అయినా పరస్త్రీల గురించి ఎక్కువ కాదు, తక్కువ తెలిసినా ఉచితం కాదు దేవేంద్ర. చంచల స్వభావం గల పురుషులే పరస్త్రీలను గురించి తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు.
మీకు తెలుసునా మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించాను?
పరస్త్రీని ఇలా ఏకాంతంగా రమ్మని పిలవటం కూడా సత్పురుషుల లక్షణం కానే కాదు. నాకు చాలా బాగా తెలుసు, ఎవరైనా పురుషుడు ఎవరైనా పరస్త్రీని ఇలా ఏకాంతంగా రమ్మంటే దాని వెనక ఉద్దేశం కేవలం ప్రణయ నివేదనమే అవుతుంది.
<laughs> అయినా నీవు వచ్చావే.
ఏం చెయ్యను, నిస్సహాయురాల్ని. ప్రతికూల పరిస్థితుల ప్రాబల్యం వల్ల చేసేది లేక వచ్చాను. నేననుకున్నది ఒకవేళ నిజం కాకపోతే మీ మనస్సులో ఏముందో స్పష్టంగా చెప్పండి దేవేంద్ర.
స్వర్గసింహాసనం అధిష్ఠించే శచీదేవి అనుకున్నటువంటిది అబద్ధమెలా అవుతుంది? ఆహాహా, ఆశ్చర్యపడవలసిన అవసరం ఏమీ లేదు దేవి. నేను దేవేంద్రుణ్ణి, నీవు ఇంద్రాణివి.
అందువల్ల నీకు నాకు అనుబంధం అనుచితం కానేరదు. ఇదే నేను అనుకున్నది.
కానీ నేనేం చేయలేను దేవేంద్ర. ఇంద్రుడు అంటూ ఉండగా మీతో నాకు అనుబంధం సాధ్యం కాదు.
ఇంద్రుడు ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. అతడు స్వర్గాన్ని కోల్పోయి బహిష్కృతుడైపోయాడు. అందుచేత అతడి గురించి ఆలోచించే లాభమేమీ లేదు. ఇకపై నీవు నన్నే నీ భర్తగా వరించి స్వీకరించు. ఇది చెప్పటానికే నిన్నిక్కడికి పిలిపించాను.
నాకు నా భర్త పట్ల సంపూర్ణమైన విశ్వాసము, భక్తి శ్రద్ధలు ఉన్నాయి. పరపురుషులతో అనుబంధం తలపెట్టడం పాపమే.
పాపం మానసిక దౌర్బల్యం దేవి. ఈ దౌర్బల్యాన్ని పోగొట్టుకోవాలి. పాపమనే భ్రమ తొలగించుకోవాలి.
మీ యొక్క ఆదేశం పాటించి నేను అది కూడా చేయగలను. కానీ
చేయగలవా? ఇక సమస్యేముంది? కానీ ఏమిటి?
మీరీ వివాహానికి సప్తఋషుల అంగీకారాన్ని పొందగలరా? వారేగా మిమ్మల్ని స్వర్గసింహాసనపై కూర్చోబెట్టారు.
సప్తఋషులు మా మాట తప్పక వింటారు.
క్షమించండి దేవేంద్ర, కేవలం వారు అంగీకరించినప్పటికీ నేను అంగీకరించను. వారి సహకారం, అంగీకారం నేను ఆమోదించాలంటే వారంతా కూడా మీ పల్లకీని తమ భుజాలపై మోసి తీసుకురావాలి. అందులో కూర్చుని మీరు నన్ను వివాహమాడరావాలి.
నాకది అంగీకారమే. నీవు కేవలం కేవలం నీవు ఒక్కసారి సరేనను.
మీరు కనుక సప్తఋషులు మోస్తున్న పల్లకీలో కూర్చుని నన్ను వివాహమాడవస్తే నేను మీ అభీష్టాన్ని, మీ కోరికను ఎలా కాదనగలను దేవేంద్ర? నేను మీ కోరిక తప్పక నెరవేరుస్తాను. ఇదే నా యొక్క అంగీకారం అనుకోండి.
నేను ఈ పనిని శీఘ్రాతి శీఘ్రంగా నెరవేరుస్తాను శచీదేవి. నా సాహసం నా సాహసం ఎంతగానో కట్టలు తెంచుకుని పెళ్ళుబుకిపోతోంది సుమాదేవి శచి.
ఓ శక్తిమాత, సదా నన్ను కాపాడుతుండు.
Hara Hara Mahadev, Hara Hara Mahadev, Hara Hara Mahadev. దేవాదిదేవ, మాకందరికీ ఒక ధర్మ సంకటం కలిగింది. తమరి ఆదేశంతో మేము ఆ మానవ సామ్రాట్టు నహుషుణ్ణి దేహంతో స్వర్గం చేర్చాము. అతనికి దేవేంద్రుని సింహాసనం ప్రసాదించాము. ఇప్పుడు మమ్మల్ని తన దాసులుగా భావించి స్వర్గానికి పిలిపిస్తున్నాడు. మీరే చెప్పండి, మే ఏం చెయ్యాలి?
నహుషుడు మేము చెప్పినట్టుగా చేయవలసినది ఏదీ చేయలేదు. అతడు చేసినది మాకేమీ నచ్చిన పని కానే కాదు.
మాకు నచ్చని పనులను చేసేవారు మాకు ప్రీతములెలా కాగలరు? వ్యక్తిత్వం కోల్పోయి కామం అనే ఊబిలో కూరుకుపోయాడు. అటువంటి వాడు మాకు ప్రీతముడు కాడు.
మాకేమీ ఆజ్ఞ పరమేశ?
దుష్టుణ్ణి దండించటం కోసం ఆజ్ఞనివ్వడం అవసరమా? మన మర్యాదలు లేనివాణ్ణి లెక్క చేయడం కూడా అనవసరమే. వ్యక్తిత్వం గౌరవించని వాణ్ణి ఎవరు గౌరవిస్తారు? ధర్మం ఆచరించని వాణ్ణి ఎవరు ఆదరిస్తారు? నీతికి విరుద్ధంగా ప్రవర్తించేవాణ్ణి అందరూ విరోధిస్తారు. అందుచేత ఈ పరిస్థితిలో మీరందరూ అతడితో ప్రవర్తించే పద్ధతి సమయము, నీతి, న్యాయం, ధర్మం అన్నిటికీ తగినట్టుండాలి.
మరి మేమలా ప్రవర్తించడం మీ కోరికకు విరుద్ధం అనిపించుకోదా? ఈ సమస్యతోనే మేము తమ వద్దకు వచ్చాం.
అత్రి మహాముని, మీ సమస్యకు సమాధానం మేము చెప్పాము. ఒకమారు మళ్లీ వివరిస్తాము. ఇతరులను గౌరవిస్తేనే మన గౌరవం దక్కుతుంది. ఎవరైనా హెచ్చరికను లక్ష్యపెట్టక అధర్మ మార్గాన పయనిస్తే అతడు తప్పకుండా దండనకు పాత్రుడే. మేము మీ అందరినీ నిర్దేశిస్తున్నాం. ఎటువంటి సందేహాలు పెట్టుకోకుండా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి.
మీ ఆజ్ఞ పాటిస్తాం పరమేశ.
మీ ఆజ్ఞ పాటిస్తాం పరమేశ.
మహర్షి వశిష్ఠ, జీవితంలో ఇలాంటి పాపిష్టి పని ఎన్నడూ చేయలేదు. ఆకాశంలో తారలై వెలగొలసిన సప్తఋషులం ఈ కాముకుడైన నహుషుని బోయీలమై ఇతడి పల్లకీని మోస్తున్నాం.
మనం నహుషుణ్ణి స్వర్గపు సింహాసనం ఎక్కించాం. అతడు మనకి ఎంతటి దుర్గతిని కలిగించాడంటే పల్లకీలో కూర్చోబెట్టి మోస్తున్నాం.
మేము ఇంద్రాణి శచి వద్దకు త్వరగా వెళ్ళి చేరుకోవాలి. మీరు కాళ్ళు ఈడ్చుకుంటూ ఊసులాడుకోవటానికి సిగ్గనేది లేదా మీకు?
నహుషా, మేము నీ సేవకులము కాము. మమ్మల్నంటావే? సిగ్గులేనిది నీకే సుమా. నీవిలా పూజ్యులైన సప్తఋషులను అవమానిస్తున్నావు, వారిచే మోయిస్తున్నావు.
ఇంకా త్వరగా కదలండి, ఇంకా త్వరగా, లేకపోతే మిమ్మల్ని శిక్షిస్తాను. త్వరగా కదలండి, త్వరగా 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 కదలండి.
వీల్లేదు, త్వరగా కదలడం సాధ్యం కాదు.
ముమ్మాటికి వీలవదు. మాకిలా త్వరగా నడవడం సాధ్యం కాదు.
ఏమన్నావు? త్వరగా కదలలేమంటున్నారా మీరు?
నా ఆజ్ఞను ధిక్కరిస్తారా?
కృతజ్ఞుడా దుష్ట నహుష, నీవిలా సప్త ఋషులను అవమానిస్తావుగా? త్వరగా నడవలేదని నన్నే తంతావా? పో, నిన్ను శపిస్తున్నాను. నీవిప్పుడే సర్పాని వైపో, ఈ స్వర్గం నుంచి వెళ్ళిపోయి నరకంలో నివసించు.
అవునవును, సర్పాని వైపు వెళ్ళి నరకంలో నివసించు.
సర్పాని వైపో, వెళ్ళి నరకంలో నివసించు.